ఇలా అయితే ఏమో అలాగే ఇక్కడ ఏమో
ఇక్కడ అక్కడ అక్కడికి వెళ్ళిపో, మొబైల్ అక్కడ కూర్చుంటే ఆడవాళ్ళందరూ ఎదకెళ్ళిపో.
పేరు భోజనం
కూర్చోండి, కూర్చో, ఇలా కూర్చో.
ఎలా కూడా పర్లేదు, ఎలా కూడా.
ఆ, ఇలా
దగ్గర కూడా మాకు నలుగురు ఆడవాళ్ళకి ఒక మగవాళ్ళకి ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ నాడు బట్టలు ఇచ్చేవారమ్మ.
ఇటు
ఉమ్.
ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాక ప్రతి సంవత్సరం నలభై మందికి ప్యాకేజీ ఇక్కడ భోజనం బట్టలు అన్నీ ఇస్తున్నారమ్మ.
ఉమ్. ఆ.
అప్పుడే నాలుగైదు సంవత్సరాలు బట్టి.
మీ పేరండి? మీ పేరు?
నా పేరు శంకర్రావు అమ్మ, మాది విముక్తి కాలనీ.
ఆ.
విముక్తి కాలనీ.
మరి మీకోసం ఆయన అన్ని చేస్తున్నారు కదా, ఆయన కోసం మీరు ప్రార్థించండి.
ప్రార్థన చేద్దాం. కొబ్బరికాయలు అయ్యగారు అంటే అయ్యా రాజమణి అలా వాళ్ళకి ఎవరికి బాగాలేదండి, అక్కడికి వెళ్ళింది.
ఆ, మీకుండే ఆయన కోరుకునేది ప్రార్థన. ఉం?
వస్తానండి, ఇలాగ వచ్చేస్తానండి.
మా ఫాదర్ గారు కూడా పేదలకి సహాయం చేయాలని చెప్తారు మాకు చర్చిలో.
రెండు సంవత్సరాలు
ఆయన అది ఆయన తీసుకుని అలా పేదవాళ్ళకి సహాయం చేస్తారు.
ఇస్తారండి అయ్యగారు. చిన్న బండి ఉన్నప్పటి నుంచి మాకు ఇస్తున్నారండి.
ఆ, అది ఆయన పెద్ద కోటీశ్వరు కాదు, అయినా ఆయనకున్న దానిలో పెడుతున్నారు.
అప్పుడే అప్పుడు లేదండి. అప్పుడే నలుగురు ఆడవాళ్ళకి మగవాళ్ళకి ప్రతి సంవత్సరం ఇచ్చేవారు.
ఉమ్, అది మాట. అందుకని మనం ఆయన ఎప్పుడు ప్రార్థనలో మీరు గుర్తుపెట్టుకోవాలి.
అలా తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు ఏమో చర్చిలో బాటగారి చేత ఇప్పించారండి.
ఆ, ఫాదర్ గారు కూడా వేరే వాక్యానికి వెళ్ళారు కనుక రాలేకపోతున్నారు, బ్రదర్ గారు పంపిస్తున్నారు. అందుకనే మన ఫాదర్ కోసం కూడా ప్రార్థన చేయండి.
తర్వాత మళ్ళీ ఇంటికాడ ఏకంగా
దేవాలయం కడుతున్నారు మాది, దేవాలయం కోసం ప్రార్థన చేయండి. ఓకేనా?
ప్రార్థనలో పెట్టండి, ఓకేనండి.
ఓకే అండి, thank you అండి.
Thank you. రండి.
కొబ్బరికాయలు అయ్యగారు అంటే అర్థమైపోతుంది.
బాగా చూసుకుంటున్నారా మీరు?
వస్తానన్నారే, ఇలా వస్తాను.
మాకు భోజనం, బట్టలు ప్రతి సంవత్సరం ఇస్తున్నారండి. పండ్లు పండ్లు అన్ని ఇచ్చేవారు.
ఎలాగా
మాకు చర్చిలో రెండు సార్లు ఇచ్చారండి, నాలుగు సార్లు ఇచ్చారండి.
మీరు కొంచెం వెళ్ళారండి.
ప్రతి సంవత్సరం కూడా చర్చి వస్త్రాలు ఇస్తున్నారండి. మేము వాళ్ళ గురించి ప్రార్థన చేస్తామండి.
ప్రార్థనలో కంపల్సరీగా పెట్టండి.
అందరి గురించి ప్రార్థన చేస్తాను. మాకు ఆహారం పెట్టాను, వస్త్రాలు ఇస్తున్నాను. ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తాం.
మాది ఆర్సీఎం చర్చ్ అండి, రోమన్ క్యాథలిక్. మా ఫాదర్ గారి పేరు ఆయన కోసం కూడా ప్రార్థన. కొత్త దేవాలయం కడుతున్నారు, దానికోసం ప్రార్థన.
మీ ఆశీస్సులు కావాలా?
అది మీ ప్రార్థన ద్వారా
దేవాలయం బాగా జరగాలండి. అందులో మేము అందరం చేరాలి.
ఓకే. సత్యనారాయణ బాగా సత్యనారాయణ family.
ఓకే అండి, thank you. అందరూ
Good morning brother.
మీ కుటుంబ సభ్యులందరూ ఇలా నిల్చోండి అమ్మ, అందరూ వెళ్ళ
రండమ్మా.
మీరు రమ్మా రమ్ములు, అందరూ వెళ్ళ అలా నుంచి.
వాళ్ళ పాప ఏది?
లోనకు నుంచోండి, కొంతమంది లోనకు నుంచోండి, రాలేకపోతే.
మీ పాప లేరండి? వచ్చారా? కుమారి వచ్చారా? ఓకే రండి మీరు. సత్యనారాయణ గారు,
సత్యనారాయణ రామాయణ.
నాగమణి గారు.
ఓకే, చిన్న ప్రార్థన. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
ప్రేమగల సర్వేశ్వర, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, మా మీద ఉన్న అత్యంత ప్రేమ వలన నీ ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించావు. అదే మొదటి దాన క్రియగా, దానచర్యగా మేము గుర్తిస్తూ ఈనాడు నిన్నే మాతృకగా తీసుకొని దాన ధర్మాలు చేపడుతున్న సత్యనారాయణ గారి గురించి ప్రార్థన చేస్తున్నాం. వారి కుటుంబ సత్యనారాయణ నాగమణి దంపతుల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము.
నాగమణి.
వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఇంకను వారు నీ వలన ప్రేరణ పొంది ఇంకొంతమందికి సహాయం చేసే గుణాన్ని వారికి దయచేయండి. అలానే ప్రభువా, మా అందరికీ కూడా ఆయన్ని ఆదర్శంగా అనుసరించి ఆయన వలె మేము కూడా నీ నుండి ప్రేరణ పొందేలాగున, ధర్మ కార్యాలు ధర్మక్రియలు చేపట్టేలాగున మమ్మను కూడా దీవించి ఆశీర్వదించండి. ఇంకను ఈ కుటుంబం అంతా మీ విశ్వాసంలో ఎదుగుతూ క్రిస్మస్ అనుగ్రహాలైన ప్రేమ, శాంతి, సమాధానాలను వారు ముందుగా పొందుకొని ఇతరులకు పంచేలాగిన దీవించి ఆశీర్వదించి కుటుంబ సభ్యులందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదిస్తూ వారు చేసే పనిపాట్లో మీరు తోడుగా నీడగా నిలుస్తూ వారి ప్రయాణాలను సురక్షితంగా వారిని చేర్చేటట్టుగా మరియు మీ దేవతల యొక్క కాపుదలను ఎల్లప్పుడూ వారిని ఉంచి అనుగ్రహించి వారి పట్ల మీకున్న ప్రేమను అధికంగా చూపించినట్లు చేయండి. తద్వారా వీరు పది మందికి ఈ సమాజంలో ఆదర్శంగా ఒక మంచి క్రైస్తవ కుటుంబంగా మెలిగే భాగ్యాన్ని కుటుంబానికి ఇచ్చి దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి,
మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపక కీడును మమ్ము రక్షించండి. ఆమేన్. దేవర ప్రసాదముతో నిండిన మరియమ్మ వందనము. ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును సదాకాలం మీకే మహిమ కలుగును గాక.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
ఆమేన్.
భోజనాలు వచ్చాయండి, భోజనాలు వస్తున్నాయండి, ఇంకా రాలేదు.
ఒక దానిని ఇయ్యవలెను. భోజన పదార్థములు ఉన్నవాడు అట్లే చేయవలెను అని యోహాను సమాధానమిచ్చెను. ఆ తరువాత సుంకరులు బాప్తిసము పొందుటకు వచ్చి, బోధకుడా, మా కర్తవ్యం ఏమి అని అడగగా, అతడు వారితో, నియమింపబడిన పన్ను కంటే అధికముగా మీరు ఏమీ తీసుకొనవలదు అని పలికెను. లక్షల భటులు కొందరు వచ్చి, మేము ఏమి చేయవలెనని ప్రశ్నింపగా, బలాత్కారముగా కానీ అన్యాయ ఆరోపణలు కానీ ఎవరిని కొల్లగొట్టవలదు, మేము వేతనముతో మీరు సంతృప్తి పండు పడుదురు అని యోహాను వారికి సమాధానం ఇచ్చెను. ఇది చూసిన ప్రజలు యోహానే క్రీస్తేమో అని తమలో తాము ఆలోచించుచుండగా, యోహాను వారితో ఇట్లనెను, నేను నీటితో మీకు బాప్తిసం ఇచ్చుచున్నాను, కానీ నాకంటే ఒకడు రానున్న.
అంకుల్ గారు ఇలా రండి మీరు.
క్రిస్మస్ కాలం స్టాప్, ముందుకు వచ్చే మిమ్మల్ని చూపించాలి.
అంకుల్ వెళ్ళరండి, నుంచోండి. అలా నుంచోండి.
అలా
సుమారు నాలుగు వారాల నుండి క్రిస్మస్కి తయారవుతున్నాం. ఎన్ని వారాలు?
నాలుగు.
నాలుగు వారాల నుంచి. నాలుగు వారాల నుంచి క్రైస్తవుల ప్రార్థన అంతా ఒకటే, ప్రభువా మా దగ్గరికి రండి, మా హృదయాల్లో ఉండండి, మా దగ్గరికి రండి, మా హృదయాల్లో ఉండండి. క్రిస్మస్ చేసుకున్నాం నిన్నే. ప్రభు వచ్చాడా?
వచ్చే
ప్రభు వచ్చారా? వచ్చారని ఎలా తెలిసింది మీకు? పోనీ మీకు నాతో పాటు క్యారల్ సింగింగ్కి వచ్చారు. ఆ పాటలు పాడాం అందరం ప్రతి ఇంటికి వెళ్ళి.
ఆనందం ఆనందం సంతోషం అన్నీ వచ్చాయి.
ఆ ప్రభు ఎప్పుడు పిలిచినా క్రిస్మస్ కాలమే కాదు, ఎప్పుడు పిలిచినా మన పక్కనే ఉంటాడు, ఎప్పుడు మన దగ్గరికి రావడానికి సిద్ధంగానే ఉంటాడు. కానీ మనమే కనుక్కోవాలి ప్రభుని. ప్రభు ఎప్పుడు మన పక్కనే ఉంటాడు, కానీ మనమే కనుక్కోలేం కొన్నిసార్లు. నాకు చిన్న సంఘటన గుర్తొస్తుంది, అది మీ అందరితో పంచుకుంటాను. గాంధీ గారు తెలుసు కదా అందరికీ? గాంధీ గారు అందరికీ తెలుసు.
అసలు ఇక్కడికి వస్తే బాగుండు.
నేనా స్వతంత్ర సమర ఆ సమయంలో ఢిల్లీలో ఉన్నారు గాంధీ గారు. ఒరిస్సా రావాలి. ఒరిస్సా రావాలంటే ట్రైన్ ఎక్కారు. ఏం ఎక్కారు?
ట్రైన్.
ట్రైన్లో ప్రయాణం. అప్పుడు ఇంకా ఫ్లైట్లు ఎక్కువ లేవేమో. అయినా సరే నిరాడంబరత కలిగిన వ్యక్తి కాబట్టి ట్రైన్లో వాళ్ళంతా గాంధీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అంటున్నారు, మీరు ఒరిస్సా వరకు ప్రయాణం చేయాలి కదా, మేము ఒక టికెట్ బుక్ చేస్తాం, రిజర్వేషన్ చేస్తాం, ఏసీ కోచ్లో వెళ్ళండి అని చెప్పారు. కానీ గాంధీ గారికి అలాంటి ఇష్టం లేక జనరల్ బోగి, జనరల్ బోగి అంటే ఎలా ఉంటుంది, కిక్కిరిసిపోయి ఉంటారు జనం అంతా.
ఉంటుంది అందరూ అందులో
ఆల్రెడీ ఆయన ముసలి వ్యక్తి, ఆ వయసు పైబడిన వ్యక్తి, అయినా సరే నేను జనరల్ బోగిలోనే వెళ్తానని జనరల్ బోగి ఎక్కారు. కానీ స్థలం లేదు కూర్చోవడానికి, గాంధీ గారికి
స్థలం.
స్థలం లేదు.
స్థలం లేదు. కొంత అప్పట్లో గాంధీ గారు ఉద్యమం చేస్తున్నారు అన్నీ తెలుసు, కానీ ఇంతలాగా సెల్ ఫోన్లు అవి లేక గాంధీ గారి ఫేస్ ఎలా ఉంటుందో చాలామందికి తెలియదు ఇంకా. అయితే గాంధీ గారు లోపలికి వెళ్ళారు. ఓ ఇద్దరు ముగ్గురు వ్యక్తులకి తెలిసి ఉండొచ్చు, వాళ్ళు తెలిసి లేకపోయినా పెద్ద ఆయననే గౌరవంతో వాళ్ళకున్న సీట్ని వాళ్ళు లేచి ఆయనకి ఇచ్చారు. అలా ట్రైన్ ఢిల్లీ నుంచి కదిలింది. కదిలిన తర్వాత కొంతసేపు తర్వాత ఒక లావుటి వ్యక్తి, చాలా లావుగున్న వ్యక్తి జనరల్ బోగి ఎక్కాడు. సీట్ కోసం చూస్తున్నాడు, అటు ఇటు చూశాడు, ఎక్కడ దొరకలేదు. ఈ ముసలాయన కనిపిస్తున్నాడు ఒక సీట్లో. ఈ ముసలోడి దగ్గర కూర్చుంటే నాకు సీట్ దొరికిద్ది అని పక్కకు తోసేవచ్చు అనే నెపంతో వాడి దగ్గరకు, గాంధీ గారి దగ్గరికి వచ్చి పక్కన కూర్చున్నాడు. గాంధీ ఎవరో ఆయనకి తెలియదు. కూర్చొని హిందీలో మాట్లాడుతున్నాడు. ఏరా ముసలోడా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, నీకు అవసరమా ఈ సీటు, ఆ పక్కన కూర్చో బాత్రూమ్ దగ్గర అని. ఏమన్నాడు? అగౌరవంగా మాట్లాడాడు గాంధీ గారితో. అయినా సరే గాంధీ గారు ఎప్పుడూ నవ్వుతూ పక్కకి సర్దుబాటు చేసుకునేవాళ్ళు. సో ఆ మనస్తత్వం ఆయనది. పక్కకు కూర్చున్నారు. ఒకరు లేస్తే మళ్ళా ఇంకొకరు ఆ వాళ్ళ సీటు గాంధీ గారికి ఇచ్చారన్నమాట. ఆ టైంలో ఈ మళ్ళా ఆ లావుటి వ్యక్తి గాంధీ గారిని హేళన చేస్తూ, ఏరా ఇప్పుడు నీకు ట్రైన్ జర్నీ చేయడం అంత అవసరమా, ఎక్కడికి వెళ్తున్నావు, ముసలోడు కదా, ఒక దగ్గర ఒక మూలన కూర్చొని ఉండక నీకెందుకు ఈ ప్రయాణాలు అయ్యి అంటున్నాడు. సో మెల్లగా గాంధీ గారు అన్నారంట, నేను భువనేశ్వర్ వెళ్ళాల్సి ఉంది, కొంచెం అత్యవసరమైన పని మీద వెళ్తున్నాను నేనంటే. ఓ నువ్వు కూడా భువనేశ్వర్ వెళ్తున్నావా, నేను కూడా భువనేశ్వర్ వెళ్తున్నా అంటే ఎందుకు వెళ్తున్నారని పక్క వాళ్ళు అడిగితే, అక్కడ గాంధీ గారు ప్రసంగం చేయడానికి వెళ్తున్నారంట, నేను గాంధీ గారిని చూడడానికి వెళ్తున్నాను అన్నాడంట.
<laughs>
ఇప్పటి వరకు ఎవరి పక్కన ఉన్నాడు?
గాంధీ గారి పక్కనే.
గాంధీ గారి పక్కనే ఉన్నాడు, కానీ గుర్తించలేకపోయాడు.
అని తెలుసు.
గుర్తించలేకపోవడం. గాంధీ గారి ప్రసంగం చెప్తే అక్కడ ఖాళీ లేకున్నా ఎక్కడో మూల నుండి చూడాలి గాంధీ గారిని. అక్కడ ఎక్కడో స్టేజ్ ఉంటే జనం అంతా కిక్కిరిసిపోయి ఉంటారు, ఆ ఈ ఎక్కడో మూల నుండి చూడాలి. కానీ స్వయాన గాంధీ గారు ఆయన పక్కనేటప్పుడు అట్లీస్ట్ ఆ మనస్తత్వానికైనా గౌరవించి ఉంటే గాంధీ గారే చెప్తునేమో నేనే గాంధీనని కదా.
చెప్పు. అవునవును.
అవును.
అవునా కాదా?
అవును.
అవునవును.
దేవుడే తనను తాను ఎరుకుపరుచుకుంటాడు ఎప్పటికప్పుడు మనకి. లేకపోతే దేవుడి గురించి తెలుసుకోవడానికి మన అంత మాత్రంలో మానవులంగా దేవుడు అంటే పెద్ద తేజస్సు, అది దేవుణ్ణి తెలుసుకోలేం మనం. కానీ మనం చేసే మంచి క్రియల ద్వారా, మనం చేసే దాన ధర్మాల ద్వారా దేవుణ్ణి మనం గ్రహించగలం. దేవుడు అలా మనకి ఎరుగుపరుచుకుంటాడు. క్రిస్మస్ సీజన్లో, ఈ క్రిస్మస్ కాలంలో చాలామంది, నేను కూడా అందులో ఒకడినే, రండి ప్రభువా నా హృదయంలోకి రండి, నా హృదయంలోకి రండి అంటాం. వచ్చిన ప్రభువుని ఎలా కనుక్కోవాలి? చేసే మంచి క్రియల ద్వారా కనుక్కోవాలి. ఇప్పుడు సత్యనారాయణ ఇంట్లో వాళ్ళ ఆ కుటుంబ సభ్యులందరి మధ్యన ప్రభు ఉన్నాడని నమ్ముతున్నారా లేదా?
నమ్ముతున్నాను.
నమ్ముతున్నాం.
ప్రభు ఉన్నాడు కాబట్టే ఇలాంటి మంచి కార్యాలు చేపడుతున్నారు.
జరుగుతున్నాయి.
అది.
కాబట్టి కుటుంబం అంతటికీ ఒకసారి
క్లాప్.
అమ్మా, మీ కుటుంబ సభ్యులందరూ మీ మధ్య దేవుడు అన్నాడని నేను నమ్ముతాను. మంచి కార్యం, మనం మంచి కార్యాలు చేయడం వల్ల దేవుడు మన దగ్గరికి రాడు, అది గుర్తుంచుకోవాలి. అదర్వైజ్ దేవుడు ఉన్నాడు కాబట్టే మనం మంచి కార్యాలు చేయగలుగుతాం.
మంచి పనులు చేయగలుగుతారు.
చేస్తా.
మన అర్హత వలన దేవుడు మన దగ్గరికి రాడు.
ఆయన ఉన్నారు కనుక
దేవుడు ఇచ్చిన ప్రేరణ వలన మనం మంచి కార్యాలు చేస్తాం, దేవుణ్ణి మన దగ్గర ఉంచుకుంటాం. దేవుడు మన ఇంట్లో కొలువై ఉంటాడు. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు చాలా ఆదర్శం మాకు.
అది సత్యనారాయణ గారి వలన చాలా మందికి ఆదర్శంగా పాత్ర ఉండరాదు.
ఇంకొంతమందికి ఇలాంటి ఉద్దేశం అందరికీ పుట్టదు. చేయగలిగే స్తోమత ఉన్న అందరికీ పుట్టదు ఇలాంటి ఉద్దేశం మనసులో పుట్టదు
అవును, చాలా మంచి
క్షమాచలం.
ఈ తలంపు. కాబట్టి మేము అందరి ముందు అభినందిస్తున్నాను, ఫాదర్ గారి తరపున కూడా అభినందిస్తున్నాను.
అది వాళ్ళు రమ్మన్నారు చాందిని.
మరొకసారి హ్యాపీ క్రిస్మస్. ఎప్పుడు మీకోసం నేను
మెరీ క్రిస్మస్. నిజంగా ఆయన కూడా చిన్న ఫ్యామిలీ, పేదోళ్ళే, కానీ చేస్తున్నారంటే అది ఎంత రాదు.
అదే అదే అదే
అది ఆయనకు ఆ ప్రేరేపణ ఉంది కనుక చేయగలుగుతారు.
అదే
అది దేవుని ప్రేరణ బట్టి.
ఈ ప్రేరణ చాలా ఆదర్శనీయం.
నిజంగా అంకుల్ నేను కూడా మిమ్మల్ని అప్డేట్ చేస్తున్నాను అంకుల్, కంగ్రాచులేషన్.
Very nice. దేవుడు మీ ఫ్యామిలీని దీవించాలని
ఆంటీ మీరు అంకుల్కి ఎంకరేజ్మెంట్ ఉండి మీరు కూడా మంచి పని చేస్తున్నారు.
ఫ్యామిలీ అందరూ ఎంకరేజ్మెంట్తో ఉన్నారు.
నిజంగా ఫ్యామిలీ అందరికీ నిజంగా అండి మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సరదాగా పాట పాడితే కొంచెం
ఆలోచనలు నా యేసయ్యా, కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వశమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వశమే. ఘనమైనవి నీ కార్యములు మా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు.
నూరంతలుగాను ఫలింపు చేయండి తండ్రి. నాయన ఈ కార్యక్రమం తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి నాయన ఇంత గొప్ప కార్యానికి ఇంత అవకాశం ఇచ్చిన నీకు వేలాది వందనాలు స్తోత్రాలే. ఈ కుటుంబాల అవసరాన్ని తీర్చండి ప్రభా. మా బ్రదర్ గారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మా విచారణ గురులను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా విచారణ గురు తండ్రి వాక్యానుసారంగా వెళ్ళి ఉన్నారు ప్రభా. రావాలి మరి ఆయన్ని తండ్రి మీ ఏర్పాటు ఏమైందో మీకే తెలుసు ప్రభా, మాకైతే తెలియదు తండ్రి. సమస్త మెరిగిన దేవ, సమస్త నీకు సాధ్యమే తండ్రి. మాకు నూతన దేవాలయాన్ని కడుతున్నారు ప్రభా. ఆ నూతన దేవాలయం ప్రయాణంతట్లో సక్రమంగా జరగడం సహాయం దయచండి ప్రభా. నాయన ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారు చేస్తున్న పనిలో మీరు ఉండండి తండ్రి. నాయన ఈ కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. నాయన వస్త్రదానం చేయమన్నా తండ్రి, ఆహారం పెట్టమన్నా ప్రభా. అట్టి రీతిగా తండ్రి నాయన పేదలకు సహాయం చేసే మనసులు ఇచ్చిన నీకు వేలాది వందనాలు స్తోత్రాలయ్యా.
నాయన ఈ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఈ చేస్తున్న పనులంతటినీ దీవించి ఆశీర్వదించే కుటుంబాన్ని మీ చేతులకు అప్పగించు నజరేయుడైన యేసుక్రీస్తు నామమున పేరిట వేడుకుంటున్నాను పరమ తండ్రి. పరలోకమందున మా యొక్క తండ్రి,
మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా ఆహారం మాకు నేడు ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులు మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపక కీడును రక్షించండి. ఆమేన్.
దేవరి ప్రసాదంతో నిండిన మరియమ్మ వందనము.
ప్రభు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత పుత్ర పవిత్రాత్మక మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడును సదాకాలం
కలుగును గాక. ప్రేమగల సర్వేశ్వర, ఈ వస్త్రాలను, ఈ ఆహార పదార్థాలను దీవించండి. ఈ ఆహారం దీవించే వారికి శారీరక పుష్టిని, ఆధ్యాత్మిక ఎదుగుదలను దయచేయండి. మరొకసారి ప్రార్థన చేస్తుండగా కుటుంబ సభ్యులందరినీ దీవించి ఆశీర్వదించి కాచి కాపాడండి.
దీవించుతున్నావు ఇంతవరకు నాయన. ఇదిగో నీ కృప సన్నిధిలో నాయన మరి నాయన బిడ్డలందరినీ దేవ ఆరోగ్యంతో మంచి ఆదరణ దయచేసి వారిని వారి కుటుంబాల్ని, వారి కుమారుల్ని, కుమార్తెల్ని, మనవల్ని, మనవరాల్ని, అల్లుళ్ళని, కోడళ్ళందరినీ దీవించి నాయన మరి నాయన సత్యనారాయణ గారి దంపతులకు ఆ మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉంచి నడిపిస్తున్నావు దేవానికి వందనాలు స్తుతులు ప్రభా. పరిశుద్ధుడా, ఎంతో ధనము హెచ్చించి మరి ఇలాంటి ధర్మకార్యాలు చేస్తున్నారు. వారిని రావాల్సిన ఈవులన్నీ ఆ కుటుంబం మీదకి నడిపించారా రప్పించండి ప్రభా. నీకు వందనాలు. మరి మాకు మేమైతే ఏమి ఇవ్వలేము కానీ వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి ఏమి కొదువై ఉన్నదో ప్రభా మాకైతే తెలియదు. దేవా, ప్రతి కొదువును తీర్చండి. నీ పాదములు దగ్గర పెట్టుకున్నాం. కార్యములు సఫలం చేసిన దేవుడు పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, నీకు వందనాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. దయగల దేవుడివి, గొప్ప దేవుడు నాయన. మరి వారి రెక్కల కష్టార్జితాన్ని దీవించండి ప్రభా, నీకు వందనాలు స్తుతులు నాయన. మరి నాయన నీ కృపలో బలపరచండి. మరి అయ్యగారు వచ్చి ఉన్నారు, చక్కగా మరి గాంధీ గారి గురించి చెప్పి ఉన్నారు. నిజమే నాయన, గుర్తించలేము, దేవుడు పక్కనున్న గుర్తించలేము.
అవును. స్తోత్రం.
అవును ప్రభా, దేవాత్మీయ నేత్రాలు తెరవబడితే గాని దేవా తెరవ నాయనా మరి గుర్తించలేము నాయనా.
అవును. ఉమ్.
నిజమే ప్రభా. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మరి అయ్యగారిని కూడా దీవించి ఆశీర్వదించండి. మరి ఆ సేవ అంతట్లో మీరు తోడు నడిపించండి ప్రభా. మరి నీ వచ్చిన బిడ్డలందరినీ దీవించండి ప్రభా. నీకు వందనాలు నాయనా. దేవా మరి నాయనా ఏది మరి ఏమైతే ఆ నైనా మరి అవసరత ఉన్నాయో అవసరతలన్నీ తీర్చండి. బిడ్డలు చదువులు యందు, వ్యాపారాలు యందు దేవా మరి నాయన బిడ్డలు ఏమైనా.
మీరు
అలా ఇచ్చేయండి
ఆశీర్వదించండి.
ఒక ఫ్రూట్ కూడా.
అంతే.
ఆ, అది ఏ?
అది
అంతే.
వీళ్ళు మా వాళ్ళు.
మీ వాళ్ళు తెలుసు, మీ అందరూ తెలుసు నాకు.
ఒక ఫ్రూట్. నాని ఏది తమ్ముడు?